ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ భారీగా వాట్సాప్ అకౌంట్స్ ను నిషేధించింది. ఫిబ్రవరిలో 76 లక్షల ఖాతాలను బ్యాన్ చేసినట్టు తన నెలవారీ నివేదికలో పేర్కొంది. అందులో IT నిబంధనలను అతిక్రమించిన 14,24,000 ఖాతాలున్నాయి. మీ అకౌంట్ కూడా నిషేధానికి గురైతే యాక్టివేట్ చేసుకునేందుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకోవాలంటే ఈ స్టోరీపై లుక్ వేయండి. IT rules 2021ని ఉల్లంఘించినందుకు ఫిబ్రవరిలో 76 లక్షల వాట్సాప్ ఖాతాలను బ్యాన్ చేసినట్లు మెటా యాజమాన్యంలోని వాట్సాప్ తెలిపింది. మెసేజింగ్ ప్లాట్ఫామ్ వాట్సాప్ కు భారతదేశంలో 500 మిలియన్లకు పైగా వినియోగదారులున్నారు. నివేదిక ప్రకారం ఫిబ్రవరిలో దేశంలో రికార్డ్ స్థాయిలో 16,618 ఫిర్యాదులు నమోదయ్యాయి. అలాగే రికార్డ్ స్థాయిలో చర్యలు తీసుకున్నారు. అంతకు ముందు జనవరి నెలలో 67,28,000 వాట్సాప్ ఖాతాలను నిషేధించింది. ఫిబ్రవరి 1 నుంచి 29 మధ్యలో 76,28,000 అకౌంట్లను నిషేధించినట్లు తన నెలవారీ రిపోర్టులో పేర్కొంది. వీటిలో 14,24,000 అకౌంట్స్ పై ఎలాంటి ఫిర్యాదులు అందకున్నా IT నిబంధనలు అతిక్రమించినందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కంపెనీ తెలిపింది.